Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunitha friends, ఈరోజు వచ్చేసాం మనము PARNIKA INDIA, మనకు బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇది. మనకు సూపర్ డూపర్ కలెక్షన్. ఇది ఎక్కడ ఉంది? సూరత్ లో ఢిల్లీ గేట్ దగ్గర మనకు సూపర్, మళ్ళీ చెప్తున్నా, ఢిల్లీ గేట్ దగ్గర మనకు కుబెర్జీ మార్కెట్ ఉంది. అక్కడ మనకు PARNIKA INDIA పెద్ద బిల్డింగే ఉంది. ఇది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ శారీస్. ఇక్కడ నుంచి సెలబ్రిటీస్ తీసుకుంటారు. సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు సంబంధించిన వాళ్ళల్లో ఇక్కడ తీసుకుంటారు. ఇక్కడ నుంచి టొట్ట సాధ్యమైనంత వరకు ఫారెన్ కంట్రీస్కి బాగా ఎక్స్ప్లోర్ అయిపోతుంది, ట్రాన్స్పోర్ట్లు కూడా అయిపోతాయి. మన సైడ్ నేను చెప్తున్నా, మంచి బ్రాండెడ్ ఐటెం తక్కువ బడ్జెట్లో కావాలి అంటే వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి మోర్ ఫ్యాక్టరీస్ మీ గురించి తీసుకుని వస్తూనే ఉంటుంది SUNITA DHARUR YouTube channel. మీ రూపాయి నా రూపాయి, మీకు ఎటువంటి నష్టం అయితే జరగనీయదు. మీరు ఏది చూస్తే అది వచ్చేటట్టు నేను అలాంటి మ్యానుఫ్యాక్చర్ని సూరత్ నుంచి చూస్తున్నా. మన పక్కన కూడా మోసం చేసేటోళ్ళు ఉంటారు, సూరత్లో ఒకటే కాదు, కానీ దాంట్లో సెలెక్టెడ్గా లిమిటెడ్గా మంచివి చేస్తున్నా, గుర్తుపెట్టుకొని మీరు సూరత్కు వస్తున్న అడ్రస్ మొత్తం రాసుకొని వీడియో మీద నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరండి. లేదు మేడం మేము ఇంటికాడ కూర్చొని బిజినెస్ చేయాలి, వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్లో లైవ్లో హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. మీరు ఈ శారీస్ అలా టోటల్గా నేను ఇవి కొన్ని చూపిస్తున్నా. ఎంత పెద్దదంటే ఇది 3-4 రోజులు పడుతుంది మనం చూడాలి అంటే, అంత పెద్దది. ఆల్రెడీ చూసినారు కదా ఎలా ఉందో గోడౌన్, బట్ దాంట్లో శాంపిల్స్ మాత్రమే కొన్ని మాత్రమే చూపిస్తున్నా. ఇంకా పటాపట్ చూసేద్దాం. మరి 99 రూపాయల నుంచి స్టార్టింగ్ అని ఆల్రెడీ చెప్పేసిన కదా ఫ్రెండ్స్. చూడండి, first of all first sari చూడండి. ఇప్పుడు వచ్చే ట్రెండీ శారీలో మనకు వైట్లెస్లో వచ్చేసింది. ఇదైతే మనకు బార్డర్ కూడా చూడొచ్చు, మీకు దీనికి సంబంధించిన జాలర్ కూడా చూడొచ్చు. చూడండి జాలర్ ఎలా ఉందో చూడొచ్చు. ఈ శారీ వచ్చేసి మనకు ఎంతో బ్యూటిఫుల్ కలెక్షన్, కొత్త కలెక్షన్ కూడా. ఇది వైట్లెస్ వచ్చింది. దీని బార్డర్ వచ్చేసి స్పెసిఫిక్గా మనకు డిజైన్ వేరేగా ఉంది చూడండి. మనకు దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు. ఒక చీరకు చూపిస్తాం, మిగతా చీరలలో మీరు ఇంకా వీడియో కాల్లో చూడొచ్చు. చూడండి, దీనికి సంబంధించి పింక్ కలర్ మనకు బ్లౌజ్ అనేది వచ్చేసి 630 కట్ పక్కగా 99 రూపాయల నుంచి స్టార్టింగ్ 500 లోపల ఉన్నాయి ఈ శారీస్. అలా బాగున్నాయి శారీస్ అంతా. నెక్స్ట్ మళ్ళీ మనకు లెలిన్ కాటన్లో వచ్చేసింది. ఇది చాలా ప్యూర్ లెలిన్, మళ్ళీ సిల్వర్ బార్డర్ వచ్చేసింది మనకు. పళ్ళు కూడా మీరు చూడొచ్చు, పళ్ళు ఎలా ఉందో చూడొచ్చు. చూడండి మీరు చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. కాటన్ మాత్రం మీరు క్లాత్ కలర్ పోవడం అలాంటివి ఏళ్ళు ఎటువంటి ప్రాబ్లం అయితే దీని నుంచి రాదు మీకు. ఇక్కడ ఇంతవరకు మనం 3 years నుంచి వీడియోస్ చేస్తున్నాం, ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా మనకు PARNIKA INDIA గురించి లేదు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది కూడా మనకు లెలిన్లో వచ్చేసింది. ఇదైతే మనకు ఫ్లవర్ ప్యాటర్న్ డిజిటల్ వచ్చేసింది. పైన కింద మనకు చూడండి సిల్వర్లో మనకు బార్డర్ వచ్చేసి సింపుల్ అండ్ దాంట్లో వచ్చేసింది. మనకు కంటిన్యూగా మనకు ఇది పళ్ళు అనేది వచ్చేసింది చూడండి. చూడడం కూడా ఇది కూడా మనకు బాగా ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సూపర్ లైట్ వెయిట్ కూడా ఉంది ఇది అయితే మనకు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తున్నా, జూటుకు సంబంధించి మిక్సింగ్లో మనకు లెలిన్ మిక్సింగ్లో వచ్చేసినాయి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ సంబంధించిన ఫ్లవర్స్ అనేది వచ్చేసినాయి. పైన కింద మనకు సిల్వర్ బార్డర్ ఇప్పుడు అంతా ట్రెండీగా నడుస్తుంది, మీ అందరికి తెలుసు. కొంచెం దీనికి పళ్ళుకు కొంచెం వచ్చేసి ఇలా డిజైన్ అనేది ఎక్కువ వచ్చేసింది. శారీ టోటల్గా చూడండి, శారీ మొత్తం టోటల్గా బాగుంది. ఇది కూడా మళ్ళీ మనకు కలర్ పోవడం అలా మెత్తగా ఉంది మాత్రం, కలర్ పోవడం అలాంటి ఎటువంటి రిమార్క్ అయితే ఇప్పటి వరకు లేదు మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం చూడండి. ఇదే మనకు రంగోలీ సిల్క్ అంటారు కదా చాలా మందికి, అలాంటి దాంట్లోనే మనకు ఇది ఒకటి మనకు ఫ్యాబ్రిక్ మాత్రం షైనబుల్ ఉంది. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. కిందేమో పెద్ద జకాట్ బార్డర్ అండ్ పైన కూడా చూడండి చిన్న జకాట్ బార్డర్ వచ్చేసింది. దీనికి సంబంధించింది మళ్ళీ పళ్ళు చూడండి ఎలా ఉంది. ఇవల్ల మనకు సెట్ వైజ్ కవర్లు మిగిలితే బాక్స్ ఉంటే బాక్స్తో వస్తాయి, లేకపోతే కవర్ ఉంటే కవర్తో వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, super duper collection and beautiful collection. Colour combination కూడా ఇది చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు లెలిన్లో వచ్చేసింది. లెలిన్లో మనకు ఎలా ఉంది చూడండి, సూపర్ డూపర్గా ఉంది. లెలిన్లో కూడా చూడొచ్చు మీరు. ఇది మొత్తం లీఫ్ టైప్లో వచ్చేసింది. పైన కింద మనకు సిల్వర్ బార్డర్ వచ్చేసింది. దీనికి సంబంధించింది మనకు పళ్ళు చూసేద్దాం. మళ్ళీ మనము పళ్ళు మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి పళ్ళుకి వెళ్ళి చూపిస్తున్నా. పళ్ళు చూడండి ఎలా ఉందో చూడు. దీనికి సంబంధించిన బ్లౌజెస్, దీనికి సంబంధించిన ఇప్పుడు చూపించిన శారీస్ బ్లౌజెస్ కావాలన్నా వీడియో కాల్లో లైవ్లో మీరు హ్యాపీగా చూపించండి అంటే వాళ్ళు చూసారు. దీని ప్రైస్తో సహా మీరు దీని ప్రైస్ కనుక్కోవాలంటే స్క్రీన్ షాట్ కొట్టి వీడియో పైన నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టేసిండ్రంటే స్క్రీన్ షాట్ పెట్టేసిండ్రు, దాని రేటుతో సహా మీకు వచ్చేసింది. మీరు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ కాల్ చేయండి, మెసేజ్ అని హాయ్ అని పెట్టినా వీళ్ళు మీకు రిప్లై ఇస్తారు. డోలా సిల్క్లో మళ్ళీ మనకి ఇంకోటి వచ్చేసింది చూడండి. లట్టకన్స్ వచ్చేసినాయి. మళ్ళీ పైన కింద చూడండి ఎంత బార్డర్ ఉందో మీరు చూడొచ్చు. మనకు కింది వైపు ఉన్న బార్డర్ ఇది, పై వైపు చిన్న బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా చూడొచ్చు ఎలా ఉందో సూపర్ డూపర్గా ఉంది. క్లాత్ కూడా మీరు చూడొచ్చు, క్లాత్ ఎలా ఉందో ఉన్నది, చాలా బాగుంది, షైనబుల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మళ్ళీ బ్రాండెడ్ ఇవాళ మనకు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో డోలా సిల్క్లోనే ఇంకోటి కూడా మనకు ప్యాటర్న్ చూస్తున్నాం మనము. చూడండి మనకి ఈ వీక్ వచ్చిన మనకు డిజైన్స్ ఇవాళ మనకు డోలా సిల్క్లోనే చూడండి. బాబా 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 ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్ వండర్ఫుల్గా ఉంది చూడండి. చిన్నది, ఆ తర్వాత ఇది పెద్దది చూస్తున్నారు కదా. మనకు PARNIKA INDIA అనేది కూడా మనం స్టిక్కర్ చూసేస్తున్నాం. మనకు చాలా ఫ్యాబ్రిక్ కూడా మనకు షైనబుల్ అండ్ స్మూత్లెస్లో ఉంది. ఇది కూడా మనకు తర్వాత మళ్ళీ నేను ఇంకోటి చూపిస్తున్నా చూడండి, డోలా సిల్క్లోనే ఇవాళ మనకు ఈ రోజు రిలీజ్ అయిన శారీస్ అలా మీకు చూపిస్తున్న డోలా సిల్క్లో మనకు ఒక 5 డిజైన్స్ రిలీజ్ అయినాయి టుడే, అంతే ఈ రోజే. లెనిన్లా, జూట్లా అండ్ మనకు దీంట్లో లెనిన్ అండ్ జూట్ మిక్స్లా అయినది కూడా మీకు చూపించిన వల్ల ఈ రోజు రిలీజ్ అయిన చీరలు వల్ల మనకు అన్నీ చూపించలేం కానీ కొన్ని చూపిస్తున్నా నేను. చూడండి డోలాలో మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసి మనకు కాఫీ కలర్ కాంబినేషన్తో జకాట్ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా మనకు దీంట్లో కూడా మనకు కలర్ కాంబినేషన్ కూడా హైలైట్లో ఉంది. అది కింద మనకు మీడియం సైజ్ బార్డర్, పైన చిన్న బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇప్పటి వరకు చూసిండ్రు కదా. దాంతోపాటు ఇంకా కొన్ని మళ్ళీ ఇంకో వెరైటీ మోడల్స్ సిల్క్లోనే మనకు డైలీ వేర్కి సంబంధించింది చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఫ్లవర్ ప్యాటర్న్తో మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. వల్ల కూడా నేను అందుకే కొన్ని తీసుకొని వచ్చిన ఈ రోజు రిలీజ్ అయినటివి వల్ల మనకు వీడియో పైన నెంబర్కి కాల్ చేసినారనుకో ఇవల్ల మీకు హ్యాపీగా సొంతం అయిపోతాయి. ఎన్ని మీకు దీంట్లో 4 4 అనేది మీరు తీసుకుని ఎంత బడ్జెట్ అయినా తీసుకోవచ్చు. మీరు ఇంత అంత బడ్జెట్ ఏం అవసరం లేదు, మీరు ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ మీతో మీ సొంతం అయిపోతుంది. ఇక్కడ నుంచి మీకు 5,000 కావాలా, 10,000 కావాలా, 20,000 కావాలా, 30,000, బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ ఇది మనకు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసినారనుకో మీకు ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు స్టాఫ్ మీకు అన్ని ఏవి కావాలంటే ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో మీకు సహాయం అనేది చేస్తారు. ఇవల్ల ప్రాపర్గా 6:30 ఈ రోజు రిలీజ్ అయిన ఒకటే క్లాత్లో ఉన్న శారీస్ వల్ల మనకు ఇలా మోర్ డిజైన్స్ పర్ణికా ఇండియాలో వస్తూనే ఉంటాయి. నేను బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లే చేస్తా అనే విషయం కూడా మీకు ఎన్నో మాటలు చెప్తూనే ఉన్నా. తెలుగు వాళ్ళు చేసే కాడనే చేస్తా, మీకు సహాయపడేటోళ్ళ దగ్గరనే చేస్తా అనేది కూడా చెప్పిన. మనం గత 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఇది ఇప్పుడు వరకు ఒక్క నెగటివ్ కామెంట్ లేనిది. మీరు తీసుకున్నారంటే బాగుపడతారు. సూరత్కి వచ్చినంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సూరత్కి వచ్చేటప్పుడు మాత్రం ఒక పెన్ను పేపర్ పట్టుకుని మేము చేస్తున్న వీడియోలు ఉన్నాయి కదా, అవల్ల మనకు అడ్రస్ ఫోన్ నెంబర్ రాసుకొని మీరు డైరెక్ట్ వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి రండి. లేదు మీకు మేము రాగలుగుతాము అన్న కూడా హ్యాపీగా రావచ్చు, మిస్ కాదు. సూరత్ రాలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళు ఎలా చేయాలి, ఇంకా చాలామందికి నేను ఎలా చేయాలి, ఎలా స్టార్ట్అప్ చేయాలి అని ఉంటుంది కదా. వీడియో పైన ఉన్న, ఇప్పుడు నేను మాట్లాడుతున్న వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేశానంటే హరాంగా ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మీకు వీడియో కాల్లో మీకు లైవ్లో చూపిస్తారు. మీకు ఏది కావాలంటే అది మీ ఇంటికి ఎట్లా వస్తాయి అనేది కూడా మీరు అడ్రస్ ఇచ్చిన, మీరు ఇంటి ఆధార్ కార్డు అడ్రస్ కావచ్చు, మీరు ఇచ్చిన అడ్రస్ కావచ్చు, ఆ అడ్రస్ని దగ్గరికి మీ పార్సల్ అనేది వస్తుంది మీ ఇంటి దగ్గరికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోండి, 4 రూపాయలు సంపాదించుకోండి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha Dharur. Bye friends, keep smiling.